ఇది కొత్త పార్సల్ అండి, మనం రాఖీ కోసం స్పెషల్గా అయితే తెప్పించాను. రిటర్న్ గిఫ్ట్స్ కూడా ఎవరికి వాళ్ళకైతే అందరికీ పోయినాయండి. ఎందుకంటే చిన్న చిన్న ఫంక్షన్స్ ఉన్నాయి కాబట్టి వాళ్ళకే డైరెక్ట్ అడ్రస్ అయితే పెట్టేశాను, మళ్ళీ నేను వేయడం ఎందుకని. ఇవి వచ్చేసి శారీస్. మళ్ళీ ఇంకో రెండు ఘట్టాలు అయితే వస్తాయి, ఇంకో గంటలో వస్తాయి. అయితే ఓపెన్ చేస్తున్నాము. ఏమే వచ్చినాయి అనేది ఐడియా లేదు, నేను సాటర్డే కొన్నాను కాబట్టి. అన్నీ థౌజండ్ లోపే అండి, ట్వెల్వ్ హండ్రెడ్ లోపు ఉండొచ్చు మేబీ అనుకుంటా. శారీస్ వీడియోస్ తీయడానికైతే కష్టమవుతుంది, అందుకే షార్ట్స్ అయితే పెడుతున్నాను. అప్పుడప్పుడు అప్పుడప్పుడు షార్ట్స్ అయితే పెడుతున్నాను. ఫుల్ వీడియోలు అయితే తీయడానికి కుదరట్లేదు, ఎందుకంటే స్టిచ్చింగ్స్, మ్యారేజ్ బ్లౌజెస్ ఇవే ఎక్కువ ఉంటున్నాయి. అంటే వచ్చిన వాళ్ళతో మాట్లాడడం ఎక్కువ ఉంటుంది, అందుకే వీడియోస్ తీయడానికి కొంచెం మాకు సెట్ అవ్వట్లేదు. సేలింగ్ అయితే బాగా అవుతుంది, ఏమీ కూడా లేవు చూడండి స్టాక్ కూడా. ఇవాళ మళ్ళీ రెండు ఘట్టాలు వస్తాయి. చాలా మంచి సేల్ అయితే అయిపోతూనే ఉన్నాయి. ఇప్పుడు రాఖీకి రిటర్న్ గిఫ్ట్స్ అయితే ఇస్తారు కదా చాలా మంది. అండ్ శ్రావణ మాసానికి ముత్యాలమ్మ ఇంకైతే అయిపోలే. ఇప్పుడు మా అంటే ఒక టెన్ డేసే కదా అయిపోయింది, ఇప్పుడు స్టార్ట్ అవుతాయి అన్నీ. బిల్లి అలవేలు ఇదిగోండి, ఈ కలర్ అయితే ఫుల్ అయితే ట్రెండీ అండి.
ఆ!
ఈ శారీస్ అయితే వైట్ శారీస్ కూడా వచ్చాయి, కట్వర్క్కి కలంకారీ బ్లౌజెస్.
వావ్!
అసలు అయితే ఇవి లెహంగాలు కుట్టించుకున్నా కూడా చాలా బాగుంటాయి. ఇదిగోండి, ఒక ఎక్కడికి ఏ డిజైన్కి ఆ డిజైన్ సంబంధం అయితే లేవు, ఏ చీరలైనా సరే.
వావ్!
కట్ వర్క్కి కలంకారీ బ్లౌజ్ అండి, చాలా స్టైలిష్గా అయితే ఉంటుంది పిల్లలకి.
బావుంది.
కలర్స్ అయితే అన్నీ బాగున్నాయి ఇందులో. నాకైతే బ్లౌజ్ బాగా నచ్చింది శారీ కంటే. ఇవి కూడా అంతే శారీస్, ఇవి కూడా డ్రెస్సులు అట్టుంది. Triple X L three piece set dresses అండి ఇవి.
ఆ!
త్రిబుల్ ఎక్స్ అంతే, త్రిబుల్ ఎక్స్ఎల్. ఇవి కూడా dress nighties double X L L L L spun అండి, double X L spun, L spun వచ్చాయి.
nightie.
అది కూడా ఎల్ఏ. ఇవి త్రిబుల్ ఎక్స్ఎల్ టాప్స్ అండి, cuts tops. Triple, four bull, five bull three sizes అయితే ఉన్నాయి. ఈ చీరలు కూడా బాగున్నాయి, బ్యాగ్లో ఉన్న శారీస్ కూడా చాలా బాగున్నాయి. ఫుల్ వాషబుల్, క్లాత్ మాత్రం చాలా బాగుందండి. కొంచెం అటు ఇటు పోయినా కట్టుకోవచ్చు. ఈ కలంకారు ఆల్మోస్ట్ ఇదివరకు అమ్మినాయే, కాకపోతే మళ్ళీ అయితే రీస్టాక్ అయితే చేపించాను. అవి ఇవి ఎందుకో బాగా నచ్చినాయి ఆ చీరలు.
బాగున్నాయి కదా!
ఇవి రెండు గట్టాలు వేయించిన. ఇవి కోటా శారీస్ అండి. కోటా శారీస్ తక్కువ రేటు కోటా శారీస్ వాషబుల్లో ఉంటాయి. ఎవరికైనా పెట్టడానికైనా ఈ దేవుళ్ళకి ఇవ్వడానికైనా కూడా బాగుంటాయి. అయిపోయింది చూడండి, ఖాళీ చూసారా, ఖాళీ. ఇవి శారీస్. ఇంకా రెండు గట్టాలు అయితే ఇంకొద్దిసేపు అయినాకైతే వచ్చేస్తాయి. ఇవన్నీ కూడా తొందరగానే సేల్ అయిపోతాయండి, ఏవి కూడా ఉండవు, ఆ డ్రెస్సులు ఒకటే ఉంటాయేమో అంతే. లేకపోతే మేమైతే చెక్ చేసేసుకుంటాం ఇంకా. Okay, bye bye. కావాలి అనుకునే వాళ్ళు మన షార్ట్స్ వీడియోలలో ఫాలో అవ్వండి.